అరుణాచలం కొండపై అయితే గనుక బుల్లితెర నటుల అతి చేష్టలైతే అటవీశాఖ కోపం తెప్పించింది. అటవీశాఖకు అటవీశాఖ కూడా సీరియస్ అయ్యి ఇద్దరికి కూడా ఫైన్ విధించారు. సెలబ్రిటీలు అయితే మాకేంటి, ఎవరైనా సరే రూల్ రూల్ అని చెప్పేసి వాళ్ళకి ఫైన్ అయితే విధించడం జరిగింది. కొన్ని కొన్ని క్షేత్రాల్లో కొన్ని కొన్ని పద్ధతులు అయితే ఉంటాయి, ఆ పద్ధతి ప్రకారమే నడుచుకోవాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక క్షేత్రమైన అరుణాచలంలో నిబంధనలు ఉల్లంఘించినటువంటి బుల్లితెర నటులకు అటవీశాఖ షాక్ ఇచ్చింది. పవిత్రమైన అన్నామలై కొండపైకి అనుమతి లేకుండా వెళ్ళినందుకు గాను నటి అర్చనా రవిచంద్రన్, వీళ్ళు తమిళ నటులు, బుల్లితెర నటులు అర్చనా రవిచంద్రన్, అలాగే నటుడు అరుణ్ ప్రసాద్కి అయితే కనుక జరిమానా విధించింది అటవీశాఖ. ప్రసిద్ధ అరుణాచలం ఆలయం వెనుక ఉండే రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల అన్నామలై గిరిపైకి వెళ్లడంపై అటవీశాఖ నిషేధం అయితే అమల్లో ఉంది. కేవలం పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణకు మాత్రమే భక్తులకు అనుమతి ఉంది. అయితే ఈ నిబంధనలన్నింటినీ కూడా బేఖాతరు చేస్తూ వాళ్ళిద్దరూ కొండపైకి వెళ్ళిపోయారు. అక్కడ దిగిన ఫోటోలను అర్చన తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడంతో ఇప్పుడు వివాదం మొదలైంది. దీనిపై స్పందించినటువంటి అటవీ దర్యాప్తు శాఖ అధికారులు అయితే కనుక దర్యాప్తు చేపట్టి అక్రమంగా కొండ ఎక్కినందుకు ఇద్దరికి చెరో ఐదు వేలు జరిమానా విధించారు. సెలబ్రిటీ హోదాలో ఉండి నిబంధనలు అతిక్రమించినట్టు మాత్రాన వాళ్ళు సెలబ్రిటీ లైన్ ఉపేక్షించేదేమీ లేదు అని చెప్పేసి అధికారులు స్పష్టం చేశారు. అన్నామలై కొండ అటవీ శాఖ రక్షిత ప్రాంతం కిందకు వస్తుంది. ఇక్కడ అరుదైన వనమూలికలతో పాటు వన్యప్రాణులు ఉంటాయి. కేవలం కార్తీక దీపం నాడు మాత్రమే అత్యంత పరిమితమైన సంఖ్యలో, అంటే తక్కువ సంఖ్యలో భక్తులను కొండపైకి అనుమతిస్తారు. ఇక సాధారణ రోజుల్లో అనుమతి లేకుండా ఎవరైనా పైకి వెళితే అది శిక్షార్హమైన నేరం అని అయితే చెప్తున్నారు. కేవలం కార్తీక దీపం నాడు మాత్రం కొంతమందిని అనుమతిస్తారు, అది సెలెక్టెడ్గా కొంతమంది పరిమిత భక్తులు. ఉత్తప్పుడైతే కొండపైకి.